హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ వీడియో వచ్చేసి మినప్పిండిలో ఎగ్ కలిపి అట్లు వేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గాను ఈవినింగ్ snacks గా గాను తీసుకోవచ్చు. అలాగే కొంతమంది పిల్లలు ఎగ్ తినడానికి ఇష్టపడరు కదండి, అలాంటి వాళ్ళ కోసం అయితే ఇలా దోశలు వేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు మినపప్పుని త్రీ అవర్స్ నానబెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకున్నాను. అలాగే ఇప్పుడు ఇందులో రెండు ఎగ్స్ని కొట్టి వేసుకోవాలి. ఎగ్స్ అనేది మీ ఇష్టం అండి, పిండిని బట్టి ఎగ్స్ని వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఇందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఒక మీడియం సైజు ఆనియన్ని సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, అర టేబుల్ స్పూను సాల్ట్, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే కరివేపాకుని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. సాల్ట్ అనేది మీరు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలి. ఈ పసుపు అంతా ఈ పిండిలో మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉన్నట్లయితేను ఈ మినపట్లు అనేది కాస్త మందంగా మెత్తగా వస్తాయి అండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఈ పిండిని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యేలాగా పిండి కన్సిస్టెన్సీని ఒకసారి మళ్ళీ చెక్ చేసుకొని మీకు ఏమన్నా వాటర్ అడ్జస్ట్ చేసుకోవాలి అనుకుంటే వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ప్యాన్ వేడైందో లేదో చెక్ చేసుకొని ప్యాన్ మీద కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకోవాలి. అలాగే ఈ మినపట్టులు మీకు ఏ సైజులో కావాలో ఆ సైజుకి తగ్గట్టు పిండిని తీసుకొని మనం దోశల్లా వేసుకుంటాం కదండి, దోశల్లాగా రౌండ్గా చుట్టుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా రౌండ్గా దోశల్లాగా వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ మినపట్టుల్ని కాల్చుకోవాలండి. ఇలా దోశల్లాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ మినపట్టు చుట్టూ కాస్త ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకొని మినపట్టుని రెండు వైపులా కాల్చుకోవాలి. అలాగే ఈ మినపట్లు వేడివేడిగా తింటే చాలా బాగుంటాయండి. మనం ఇందులో ఎగ్ కలిపాం కాబట్టి వీటిల్ని వేడిగానే సర్వ్ చేసుకోవాలి. చూడండి, అలాగే మిగిలిన పిండితో కూడా మీకు ఎన్ని అట్లు కావాలో అన్ని అట్టుల్ని వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదా మినపట్టుల్ని ఎలా వేసుకోవాలో ప్రాసెస్ ఏందో. దీన్ని వేడివేడిగా కారంతో కానీ ఏదైనా కారం పొడులతో కానీ సర్వ్ చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేయండి. Thank you for watching.